మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
పెరుగుతుంది. కాబట్టి ఇంకా కొంచెం ఓవర్ ఈటింగ్ ఉంటుంది. దానికి 3 పూట్ల కంట్రోల్డ్గా తినాలా. ఒకటి మళ్ళీ అదే ఈ షుగరు ఇదంతా చాలా తక్కువ చేయాలి. షుగర్ యాక్చువల్గా మానేసేది బెటర్. చాలామంది ఇప్పుడు డయాబెటీస్ ఉండే వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే, ఓ డయాబెటీస్ ఉంది, షుగర్ లేకుండా సాక్రిన్నో ఏవో ఇవి వేసుకుందామని చూస్తారు. దానివల్ల ఇంకా ఎక్కువ నష్టాలు ఉన్నాయి. కాబట్టి షుగర్ కొంచెం వేసుకున్నా చాలా తక్కువ వేసుకోవాలి. కాఫీ, టీలు ఇవి వచ్చేటప్పటికి. ఇప్పుడు టిఫిన్కి వచ్చేటప్పటికి మనం తినే ఇడ్లీ, దోశ ఇవి బెస్ట్ అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు వరల్డ్లో చూసే ఏ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నా Indian breakfast idli, dosa best. ఎందుకంటే అది మనం పులుస్తుంది కాబట్టి ప్రోబయాటిక్స్ ఉంటాయన్నమాట. అది మంచి బెస్ట్ ప్రోబయాటిక్ ఫుడ్స్ మన ఇండియాలో ఎక్కడ, వరల్డ్లో ఎక్కడ తీసుకున్నా ఇప్పుడు కిమ్చి అని ఉంటుంది, అది ఇది ఫర్మెంటెడ్ క్యాబేజ్ అనమాట. కంబూచా టీ అని ఉంటుంది. అవన్నీ ఫర్మెంటేషను, దాంతో ప్రోబయాటిక్స్ గుడ్ బ్యాక్టీరియాని ఇస్తుంది అనమాట గట్టుకు. సో అవన్నీ మంచివి మనకు. మనం ఏదో ఫ్యాన్సీగా ఎక్కడో వేరే దేశం నుండి ఏం తెచ్చుకోని అవసరం లేదు. మన ఇంట్లో ఉండే ఇడ్లీ దోశతో చాలా బాగుంటుంది. అట్లని రోజు తినాల్సిన అవసరం లేదు. బట్ అవి హెల్తీగా ఉంటుంది. అది కూడా ఏదైనా మోడరేషన్ అనమాట. ఏది ఎక్కువ తినకూడదు. ఇప్పుడు ఇడ్లీ తింటే బరువు పెరుగుతారు అట్లేం లేదు. అంతా కొంచెం క్యాలరీస్ను కంట్రోల్ చేసుకోవాలన్నమాట. అది కంట్రోల్ చేసుకుని తింటే మన breakfast best breakfast,
so idli dosa అనేది best breakfast.
best breakfast. ఇంకోటి మనకు పల్లెల్లో పూర్వకాలంలో ఈ గంజి మనం అన్నము ఇది నీళ్లు వేసి పల్లెల్లో చాలామంది మన ఇప్పుడు పని చేసేవాళ్ళు గంజి తాగేవాళ్ళు.
అవును, గంజి తాగేవాళ్ళు,
అది చాలా చాలా హెల్తీ. చాలామందికి తెలియదు. మనం అనుకుంటాము ఇప్పుడు గంజి తాగేది ఏందని, బట్ అది కూడా ఫర్మెంటేషన్ వల్ల ప్రోబయాటిక్ చాలా బాగా వస్తుంది, చాలా హెల్తీ కూడా. దానివల్ల రైసు మనం మామూలుగా ఫ్రెష్గా చేసుకొని తినడానికి, అది పాతబడిన తర్వాత తినడానికి చాలా తేడా ఉంటుంది.
సద్దన్నం అంటారు కదా.
సద్దన్నంతో ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. దాంతో లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం. ఇప్పుడు మనం షుగర్ ఉన్నా లేకపోయినా, బరువు పెరిగే వాళ్ళైనా కానీ బరువు తగ్గాలన్నా సద్దన్నము ఇంకా బెస్ట్. ఎందుకంటే సద్దన్నం అయ్యేటప్పటికి ఫ్రెష్గా ఉన్నప్పుడు గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే తింటానే బ్లడ్ షుగర్ టక్కని పైకి వెళ్ళిపోతుంది అనమాట. అదే కొంచెం సద్దన్నం అయినప్పటికీ అది కొంచెం స్టార్చ్గా ఫామ్ అవుతుంది. అందుకు ఎక్కువ చాలా స్లోగా అబ్జార్బ్ అవుతుంది అనమాట స్టమక్లో. దానివల్ల ఏమవుతుంది, బ్లడ్ షుగర్ అంత షూటప్ కాదు. దాంతో మనకు బరువు పెరిగే తక్కువ ఛాన్స్ తక్కువ ఉంటుంది, డయాబెటీస్ కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సద్దన్నం బెస్ట్.
అంటే మీరు అన్నట్టుగా the best, వరల్డ్లోనే the best breakfast మన తెలుగు సౌత్ ఇండియన్, ముఖ్యంగా Telugu breakfast Dosa idli.
South Indian breakfast is the best.
Dosa idli breakfast అంటే కంటే కూడా చద్దన్నం ఇంకా మోర్ హెల్దీయా?
ఇంకా హెల్తీ. అవును.
అంటే రాత్రిపూట అన్నం నిల్వ ఉన్న అన్నాన్ని పొద్దున నీళ్లు పోసుకొని మజ్జిగ ఏదో పచ్చడి కలుపుకొని తింటాము, ఉల్లిపాయ నంచుకోవడం, పచ్చిమిరపకాయ నంచుకోవడం అనేది మన పల్లెల్లో ఉండేది.
అవును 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 ఉండేది. అది ఎందుకు బెస్ట్ అంటే అదే నేను చెప్పినట్లు లో గ్లైసిమిక్ ఇండెక్స్. ఆల్రెడీ సద్దన్నం కాబట్టి లో గ్లైసిమిక్. అదే ఇప్పుడు మనం దోశ ఇడ్లీ చేసుకున్నాం అనుకోండి, వేడిగానే తింటాం. సో అందుకు దాంతో కూడా బ్లడ్ షుగర్ ఎక్కువ అవుతుంది. అందుకే ఇడ్లీ తినడం తప్పు కాదు. డయాబెటీస్ ఉన్నా బరువు తగ్గాలన్నా ఇడ్లీ తినడం తప్పు కాదు, కానీ తక్కువ తినాలి అంతే. ప్రతి ఒక్కటి కంట్రోల్ చేసుకుని తినాలి.
అంటే క్వాంటిటీ ఏమన్నా సజెస్టబుల్ క్వాంటిటీ ఉంటుందా?
అంటే వాళ్ళ బరువుని బట్టి, వాళ్ళ యాక్టివిటీని బట్టి. ఇప్పుడు కొంతమంది ఎక్కువ ఎక్సర్సైజ్ చేసే జాబ్ ఉందనుకోండి, ఎక్కువ నడుస్తున్నారు వర్క్లో, అట్లాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ తినాలి. అంటే మన క్యాలరీక్ రిక్వైర్మెంట్ అని ఉంటుంది, అది క్యాల్కులేట్ చేసుకోవచ్చు, దాన్ని బట్టి తినాలా. మామూలుగా అయితే ఇప్పుడు 2 లేదా 3 ఇడ్లీలు పొద్దున, 2 దోశలు జనరల్గా.
అంటే 2-3 ఇడ్లీలు 2 దోశ తినొచ్చా?
2 కలిపి కాదు, ఒక 3 ఇడ్లీలు కానీ 2 దోశలు కానీ అట్లా
లేకపోతే 2 ఇడ్లీలు కానీ ఒక దోశ కానీ
అంతే. అది కానీ అది కరెక్ట్గా అందరికీ ఒకటే వర్తించదు.
అదే.
ఎందుకంటే మన యాక్టివిటీ లెవెలు, మన బాడీ సైజు, ఏమన్నా మందులు ఏమన్నా తీసుకుంటున్నామా, డయాబెటీస్ ఉందా, ఇవన్నీ దానివల్ల తేడా వస్తుంది. బట్ జనరల్గా అది.
అంటే లంచ్ టైం సార్,
ఇంకోటి లంచ్ టైంలో మెయిన్గా మనము ఆకుకూరలు బాగా వాడాలి, అది చాలా ఇంపార్టెంట్. వెజిటబుల్స్, ఎనీ వెజిటబుల్, ఏ కూరగాయ చెడ్డది మంచిది కాదు. ఈవెన్ మనము బంగాళదుంపలు కూడా ఉన్నాయి. మనం చాలామంది అనుకుంటాము అది చాలా స్టార్చ్, చాలా షుగర్ ఉంటుందని. అది కూడా కంట్రోల్డ్గా తీసుకుంటే అది కూడా మంచిదే. వెజిటబుల్స్ చాలా ఉండాలి. మనం మామూలుగా మన తెలుగు వాళ్ళు సౌత్ ఇండియాలో కూర.
అంటే వెజిటబుల్స్ అంటే మన కూర అన్నమనా ఏంటి?
సో ఎట్లంటే ఇప్పుడు మనం అన్నము కూర ఉందనుకోండి, మనం అన్నము ఇంత పెట్టుకుని కూర ఇంత పెట్టుకుంటాం. దాంతో ఏమవుతుందంటే దాంట్లో హెల్త్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మరీ అంత కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉన్నా కానీ బరువు పెరిగే అవకాశం ఉంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి కొంచెం కూర ఎక్కువ వేసుకుని అన్నం తక్కువ వేసుకుంటే మంచిది. కూరగాయలు వచ్చేటప్పటికి మనం ఏం చేస్తామంటే చాలా ఇప్పుడు వేపుడులు ఉంటాయి. వేపుడు చాలా బ్యాడ్ అనమాట. అంటే ఇప్పుడు మనము ఏం చేస్తామంటే కూరగాయల ఆ బెనిఫిట్ అంతా ఎప్పుడు వస్తుంది, మనం అది కొంచెం రాగా తింటే, అంటే అసలు కుక్ చేసుకోకుండా ఉంటే ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి. కానీ అందరు తినలేరు, రుచి ఉండదు అదంతా.
ఉడకబెట్టినవి
ఉడకబెట్టి ఉప్పు కారం వేసుకోవడంలో తప్పు లేదు, కారం ఏం ప్రాబ్లం ఉండదు. ఉప్పు కొంచెం కంట్రోల్ చేసుకోవాలి, ఎందుకంటే ఉప్పుతో ఉండే ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ఎస్పెషలీ మనకు బీపీ, హై బీపీ అది ఉందనుకోండి, ఉప్పు చాలా తగ్గించుకోవాలా. లివర్ ప్రాబ్లం ఉన్నా ఇట్లాంటి హార్ట్ ప్రాబ్లం ఉన్నా ఉప్పు తగ్గించుకోవాలా. కొంచెం ఉప్పు కారము వేసుకుని ఉడికిస్తే సరిపోతుంది. వేపుడు చేయడం వల్ల ఏమవుతుందంటే మనం అంత ఇది మనము కుక్ ఎక్కువ చేయడం వల్ల దాంట్లో ఉండే ఆ విటమిన్స్ కానీ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ బెనిఫిట్స్, ఫైబర్ వెళ్ళిపోతుంది, విటమిన్స్ వెళ్ళిపోతాయి. సో ఆ వేపుడు చేయకుండా, అంటే ఎప్పుడైనా వేపుడు తింటే పర్లేదు, కానీ అన్నీ వేపుడు చేస్తే ఆ వెజిటబుల్స్లో ఉండే బెనిఫిట్ అంతా వెళ్ళిపోతుంది. చాలామంది అనుకుంటారు నేను అన్ని వెజిటబుల్స్ తింటాను, బట్ ఆ వెజిటబుల్స్ ఏ ఫామ్లో తింటున్నారు అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి అవి ఉడికించుకొని
అంటే మనకు మధ్యాహ్నం పోర్షన్లో కూరగాయలు, అలాగే పప్పు, కరుడు,
పప్పు చాలా ఇంపార్టెంట్, ప్రోటీను. తర్వాత కర్డ్. కర్డ్తో ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అది మనం లంచ్కు డిన్నర్కు కర్డ్ తినచ్చు. కర్డ్ ఒక్కటే ఏమంటే మన ఇండియన్స్లో చాలామందికి లాక్టోజ్ ఇంటాలరెన్స్ అని ఉంటుంది. అంటే పాల పదార్థాలు జీర్ణించుకోలేకపోవడం. అది వయసు పెరిగే కొద్దీ ఎక్కువైతూ ఉంటుంది. మనం చిన్నప్పుడు నేను 2 గ్లాసులు మిల్క్ తాగేవాడిని, నాకు ఎప్పుడు ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు ఎందుకు వస్తూ ఉందంటే వయసుతో పాటు ఆ లాక్టేజ్ అని ఒక ఎంజైమ్ ఉంటుందన్నమాట. అది ఆ లెవెల్ తగ్గిపోతూ వస్తుంది మనం వయసు పెరిగే కొద్దీ. ఆ వయసుతో పాటు మనము ఈవెన్ కొంచెం పాలు తాగినా మనకు గ్యాస్, బ్లోటింగు, కడుపు నొప్పి ఇవన్నీ వస్తాయన్నమాట. అట్లా లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉంటే మాత్రం పెరుగు కూడా తగ్గియాల్సి వస్తుంది. అది మనకు తెలిసిపోతుంది.
అంటే ఎసిడిటీ ఫామ్ అవుతుంటారా?
ఇప్పుడు యాసిడ్ కాదు, ఇది డైజెస్టే కాదు. ఈ మన పాల పదార్థాలు ఏవైనా పాలు కానీ, ఇప్పుడు పెరుగు కానీ, అన్నీ, నెయ్యి పర్లేదు ఎక్కువ ఉండదు, వెన్నలో కూడా తక్కువ ఉంటుంది, పాలలో ఎక్కువ ఉంటుంది, తర్వాత ఐస్ క్రీమ్లో ఎక్కువ ఉంటుంది, తర్వాత చీజు, మనం చీజ్ తక్కువే తినేది బట్ చీజ్లో ఉంటుంది, పెరుగులో తక్కువ ఉంటుంది, పాలతో కంపేర్ చేస్తే తక్కువ ఉంటుంది పాల పదార్థాలు.
పెరుగు, వెన్న, నెయ్యి
ఎందుకంటే ఆల్రెడీ దాన్ని మనము పేరబెడతాం కాబట్టి లాక్టోజ్ తగ్గుతుంది. కానీ బాగా సివియర్గా లాక్టోజ్ ఇంటాలరెన్స్, నాకు ఒక గ్లాస్ తాగినా కడుపు అంతా ఉబ్బరంగా ఉంటుంది అది ఇది అనే వాళ్ళకు పెరుగుతో కూడా ప్రాబ్లం ఉండే ఛాన్స్ ఉంది. అట్లా మిల్క్ ఇంటాలరెన్స్, లాక్టోజ్ ఇంటాలరెన్స్ లేకపోతే పెరుగు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రోబయాటిక్ ఉంటుంది, గుడ్ బ్యాక్టీరియా వస్తుంది గట్టుకు, అది ఇంపార్టెంటే. అట్లా అదంతా లేనప్పుడు పెరుగు కూడా తినచ్చు.
అంటే కంపారిటివ్గా పెరుగు, మజ్జిగ రెండు అలవాటు ఉన్నాయి కదా, ఏది వచ్చి మోర్ హెల్దియర్?
అవును, లాక్టోజ్ ఇంటాలరెన్స్ లేదంటే పెరుగే బెటర్. ఎందుకంటే మనకి ఎక్కువ gut bacteria, good bacteria, probiotics అవన్నీ వస్తాయి, ఎందుకంటే కొంచెం కాన్సన్ట్రేటెడ్ ఫామ్ కాబట్టి. లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉంది, పాలు పడనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మజ్జిగ బెటర్, ఎందుకంటే ఎక్కువ ఉండదు బట్ స్టిల్ ప్రోబయాటిక్స్ అవన్నీ వస్తాయి అన్నమాట.
పెరుగులో కూడా గడ్డ పెరుగు అని ఉంటుంది, మామూలు పెరుగు అని ఉంటుంది, తర్వాత కుండతో పెరుగు అని ఉంటుంది.
అవును అవును.
దీన్ని ఎలా చూడాలి సార్?
ఇవన్నీ అంటే కుండ పెరుగు అంటే అది చాలా గట్టిగా ఉంటుంది. ఎంత గట్టిగా ఉంటే అంత మంచిదే, అది దాంట్లో ఎక్కువ ప్రోబయాటిక్స్ ఉంటాయి కాబట్టి గడ్డ పెరుగు కానీ కుండ పెరుగు కానీ మంచిది. లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉంటే మజ్జిగ చేసుకోవచ్చు దాంతో. కానీ ఏ పెరుగైనా దానికి ఉండే బెనిఫిట్స్ దానికి ఉంటాయి.
వెన్న తీసిన పాలు, వెన్నతో ఉన్న పాలు అని రెండు రకాలుగా మారింది.
అవును
ఒకప్పుడు మనకి అది తెలిసేది కాదు.
అవునవును
దీన్ని ఎలా చూడాలి అంటే ఆ పెరుగు కూడా వెన్న తీసిన పాల నుంచి వచ్చిన పెరుగు, వెన్నతో ఉన్న పెరుగు, పాలు తీసిన పెరుగు, వీటిని ఎలా చూడాలి?
అవును. వెన్న తీసిన పాలతో క్యాలరీస్ తక్కువ ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు బరువు ప్రాబ్లం ఉండి బరువు తగ్గాలనుకుంటే వెన్న తీసిన పాలు బెటర్, అంతే. అదొక్కటే మెయిన్గా డిఫరెన్సు. టేస్ట్లో కూడా తేడా వస్తుంది. వెన్న తీసిన పాలు అంత టేస్ట్గా ఉండవు, కానీ హెల్త్కు మంచిది.
మాలో ఒకప్పుడు వెన్న కూడా మన ఫుడ్లో భాగంగా ఉండేది.
అవును.
కొన్ని ఆహారాలు నెయ్యి బదులు వెన్నతో, ఇప్పుడు కంది పచ్చళ్ళు లాంటివి వెన్నతో తినేవాళ్ళు, నెయ్యి బదులు వెన్న వేసుకొని తినేవాళ్ళు, ఆవకాయ కూడా వెన్న వేసుకొని తినేవాళ్ళు.
అవును. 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 అవును.
సో పెరుగు గురించి మాట్లాడుకున్నాము మనం, మజ్జిగ గురించి మాట్లాడుకున్నాము.
అవును.
వెన్న యొక్క పాత్ర ఏంటి సార్ ఆహారంలో?
వెన్న కూడా మంచిదే. ఎందుకంటే అది కూడా పాల పదార్థము, దాంట్లో కూడా ప్రోబయాటిక్స్ ఉంటాయి. అది గట్ హెల్త్కు ఉపయోగపడుతుంది. కానీ వెన్నతో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, చూసుకోవాలి. నెయ్యి, వెన్న కానీ రెండిట్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. మోడరేట్ అమౌంట్, తక్కువ అమౌంట్లో తింటే ఏం ప్రాబ్లం ఉండదు.
సో క్యాలరీస్ని మనం బర్న్ చేస్తే, వాటి ఖర్చు పెడితే అప్పుడు ఇబ్బంది లేదు.
ఆ! అవును. ఇబ్బంది లేదు. ఎక్సర్సైజ్ చేస్తున్నాము రెగ్యులర్గా. అప్పుడు రోజు కొంచెం వెన్న తిన్నా పర్లేదు. నెయ్యి కూడా అంతే. నెయ్యి, వెన్న ఒకటే కేటగిరీ కిందకే వస్తాయి. అంటే క్యాలరీస్ వైజ్. నెయ్యితో ఉండే బెనిఫిట్స్ నెయ్యికి కూడా ఉన్నాయి. కాబట్టి నెయ్యి అసలు తినకూడదు అనేది ఏం లేదు.
అంటే నెయ్యి బ్రెయిన్కి మంచిది అంటారు, ఇప్పుడే నెయ్యి వాడద్దు అంటున్నారు, ఎలా చూడాలంటే?
నెయ్యి దాంట్లో బెనిఫిట్స్ ఎక్కువున్నాయి. వాడకూడదు అనేదైతే తప్పు. ఎక్కువ వాడడం తప్పు. అది.
ఏదైనా అంతే కదా,
ఏదైనా. అది. అంతే. ఇది నేను అందుకే చెప్తున్నా కదా! ఏది అసలు ఏది తినకూడదనేది ఎక్స్‌ట్రీమ్. అది చెప్తే పేషెంట్లు మన దగ్గరికి మళ్ళీ రారు. అది వినకూడదనుకుంటారు. అది మంచిది కూడా కాదు. ఎనీథింగ్ ఎక్స్‌ట్రీమ్ is ఆ!
ఎందుకంటే వందల సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయాం కదా.
ఆ! కాబట్టి ఇప్పుడు నెయ్యి కూడా స్మాల్ అమౌంట్ రుచికి వేసుకుంటే పర్లేదు. నెయ్యిలోనే అన్నీ వేయించారనుకోండి అది బ్యాడే.
లేదు
సో, అది. బట్ నెయ్యి తినడం అనేది మంచిది కాదనేది తప్పు.
సార్, ఈవినింగ్ని ఎలా చూడాలి సార్ మన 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 డైట్ సిస్టంలో?
ఆ! ఆ! 2, ఒకటి టైమింగు, రెండోది క్వాంటిటీ. ఈవినింగ్ వచ్చేటప్పటికి మనము చాలామంది మన ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్స్ చాలా లేట్‌గా తింటాం. 9, 9:30కి తింటాం.
ఆ డిన్నర్ అంటాను లేదు నేను, ఈవినింగ్ స్నాక్స్ టైం అంటున్నా.
ఆ! ఓహ్! స్నాక్ టైమ్ అంటారా? స్నాక్ టైమ్‌లో ఏదన్నా కొంచెం హెల్తీ స్నాక్ అంటే ఒక ఫ్రూట్ గాని అట్లా తినడం మంచిదనమాట. Evening snack. మనము బిస్కెట్లు, చాక్లెట్లు ఇవే కేకులు తిన్నామంటే అంత రోజంతా చేసిన మంచిదంతా ఆ ఒక్కదాంతో ఎళ్ళిపోతుంది.
అయిపోయింది.
ఆ! సో, ఇప్పుడు ఇదంతా మన బాడీ అంతా క్రీచర్ ఆఫ్ హ్యాబిట్ అంటాం. అంటే మన బాడీని మనం ఎట్లా ట్రైన్ చేస్తున్నామో మన బ్రెయిన్ అదే అడుగుతుంది. మన బ్రెయిన్‌కు ఏది ఫీడ్ చేస్తామో అదే అడుగుతుంది. కాబట్టి మనం ఎంత హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేస్తే బాడీ ఏం రిజెక్ట్ చేయదది. అది మనము మెంటల్‌గా ఓకే. ఇది సాయంత్రం అయితే ఒక కేక్ తినాలా, ఒక ఐస్ క్రీమ్ తినాలా, ఒక చిప్స్ ప్యాకెట్ తినాలా అని ఉంటుంది. అదంతా అలవాటు చేసుకున్నది. అది ఎవరు మనకు చెప్పలేదు. దానివల్ల ఏం ఉపయోగం లేదు. దానివల్ల చాలా చెడు ఇవే ఉంటాయన్నమాట. కాంప్లికేషన్స్ ఉంటాయి.
సో డిన్నర్ని మనం ఎలా డిన్నర్కి వెళ్దాం ఇంకా
కాబట్టి డిన్నర్ వచ్చేటప్పటికి ఒకటి తొందరగా తినాలి. ఆ!
టైమింగ్ బెస్ట్ టైం ఏది sir?
3 hours before going to bed time అంటామనమాట. అంటే ఇప్పుడు మనం 10కి పడుకున్నామంటే 7కంతా డిన్నర్ చేసేది బెస్ట్. అదొకటి. రెండోది తక్కువ క్వాంటిటీ తినాలి. లంచ్ కంటే డిన్నర్ తక్కువ తినాలి.
ఎందుకంటే మనం ఎక్కువ తినడం వల్ల డైజెస్ట్ కాదు, బరువు పెరిగే ఛాన్స్ ఉంది, తర్వాత యాసిడ్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది, పొద్దునకంతా కొంచెం అన్కంఫర్టబుల్గా అయ్యి ఇదంతా ఉంటుంది. కాబట్టి డిన్నర్ తొందర తినాలా, తక్కువ తినాలా, అది ఏం తినాలనేది మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్లు లంచ్కి ఏం తిన్నామో అట్లనే మోర్ ప్లాంట్ బేస్డ్ వెజిటబుల్, ఒకవేళ నాన్ వెజిటేరియన్ అయితే ఏదో ఒక ఎగ్ కొంచెం చికెన్, అది ఎవ్రీథింగ్ ఇన్ మోడరేషన్. ఇప్పుడు ఏదైనా కొంచెం ఫ్యాటు, ఉప్పు, షుగర్ ఈ మూడు బ్యాడ్ ఫర్ హెల్త్. షుగర్ తక్కువ ఉండాలా మామూలుగా పొద్దునుండి సాయంత్రం వరకు. ఇప్పుడు కాఫీలో షుగరు ఇదంతా మాట్లాడుకున్నాం కదా, షుగర్ లేకుండా తాగాల్సిన అవసరం లేదు, కొంచెము జస్ట్ టేస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వీలైనంత వరకు కుకింగ్లో మనము వంటలు చేసేటప్పుడు తక్కువ వాడాలా. తర్వాత మళ్ళీ మనం పెరుగన్నం తినేటప్పుడు సాల్ట్ వేసుకుండే ఈ హ్యాబిట్ కొంచెం మానేస్తే బెటర్. ఎందుకంటే సాల్ట్తో మనకు హై బీపీ ఉండే వాళ్ళే సాల్ట్ తినకూడదు, హార్ట్ ప్రాబ్లం ఉండే వాళ్ళే సాల్ట్ తినకూడదు అని అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కరికి సాల్ట్ ప్రాబ్లమే. ఈవెన్ మనము 20 ఏళ్ళలో హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా సాల్ట్ తీసుకోవడం వల్ల, ఎక్కువ తీసుకోవడం వల్ల ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. అది సాల్ట్. ఇంకా ఫ్యాట్ అనేది మనము ఎంత ఆయిల్ వేస్తున్నాము కుకింగు, ఇట్లా మామూలుగా ఏదైనా స్వీట్లు తింటున్నామా, దాంట్లో వచ్చే షుగరు, ఫ్యాటు ఇవన్నీ కంట్రోల్ చేసుకొని మోర్ ప్లాంట్ బేస్డ్ కొంచెం ప్రోటీన్ తీసుకుంటే, ప్రోటీన్ ఇంపార్టెంట్ బట్ చూసుకోవాలి.
మధ్యాహ్నం భోజనం చేయటము, తర్వాత రాత్రిపూట కూడా భోజనం చేయటం ఇప్పటికే చాలామందికి అలవాటు ఉంది.
అవును.
అయితే 20-30 ఏళ్ల నుంచి, ఒక 30 అనుకుందాం, సే ఫర్ ఎగ్జాంపుల్ 40 ఇయర్ నుంచి మధ్యాహ్నం రాత్రిపూట భోజనం బదులు టిఫిన్ చేయటం, అల్పాహారం టిఫిన్ చేయటం అనేది కల్చర్ పెరుగుతోంది, భోజనం తగ్గుతోంది. దీన్ని ఎలా చూడాలి? టిఫిన్ చేయొచ్చా, భోజనం చేయాలా, ఎలాగా?
టిఫిన్ మంచిదే. ఎందుకంటే మనము భోజనం, అదే నేను ఇప్పుడు అన్నా కదా, క్వాంటిటీ తక్కువ తీసుకోవాలా డిన్నర్ కని. సో మనం రాత్రిపూట టిఫిన్ తింటే జనరల్గా అన్నము మనము అంటే ఇప్పుడు లంచ్ అంత క్వాంటిటీ తినం కాబట్టి టిఫిన్ మంచిదే. ఏమంటే కొంచెం ఆయిలీగా లేకుండా ఉంటే బెటరు, కొంచెం డైజెషన్కు యాసిడ్ కానీ వీటన్నిటికీ. అది కూడా ఇడ్లీ దోశ కానీ ఇట్లాంటివి ఏమన్నా తినడంలో తప్పు లేదు. ఈవెన్ రైస్ కానీ కొంచెం తక్కువ రైసో లేకపోతే పులిహోరనో ఏదన్నా ఇట్లాంటివి ఏమైనా చేసుకుని టిఫిన్ తినడం మంచిదే.